భారత కార్మిక దినా దినోత్సవం రోజున మరి చికాగో నగరంలో కార్మికులు పని దినాలు తగ్గించినటువంటి, కొట్లాడి తీసుకొచ్చినటువంటి ఎర్ర జెండా మరి ఈరోజు లేబర్ ఆర్డర్ని ప్రకటించాలి. మరి కార్మికుల పని దినాలు కూడా తగ్గించాలి. కార్మికులకు వేతనాలు పెంచి కార్మికులను కూడా గవర్నమెంట్ విలీనం చేసి వాళ్ళకు కూడా ఈపీఎఫ్ అన్ని సౌకర్యాలు కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల ఈ కార్మికులు, కర్షకులు, ఆటో కార్మికులు, మేస్త్రి కార్మికులు, సఫాయి కార్మికులు లేదా ఇటు మత్స్య కార్మికులు అందరూ కూడా ఐక్యంగా ఉండి జెండాని ఎత్తిపట్టి ప్రభుత్వాన్ని తిరస్కరిస్తూ, ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఉద్యమం చేయాలని మేము పిలిపిస్తున్నాం. మేడే రోజున మేడే కార్యక్రమం విజయవంతం చేయాలి. మేడే కార్యక్రమం, మేడే కార్యక్రమం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. మేడే కార్యక్రమాన్ని విజయవంతం, మేడే కార్యక్రమాన్ని, మేడే కార్యక్రమాన్ని, మేడే కార్యక్రమాన్ని. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.